మనం 14 సంవత్సరాల తర్వాత ఎలా ఉంటాము? ముసలితనం వస్తే మన ముఖం ఎలా ఉంటుంది? చిన్నప్పుడు నాతో గోళీలు ఆడుకున్న రాము, చిన్న గోవిందు ఇప్పుడు ఎలా ఉండి ఉంటారు? అప్పట్లో నేను రోజు ఆట పట్టించిన మీనా, రింగుల జుట్టు రోజా ఇంకా అలాగే ఉందా? ఇలా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తుంటారు. ఎందుకంటే ఇవన్నీ బాల్య జ్ఞాపకాలు. ఇప్పుడు కొన్ని ఏఐ యాప్లు వచ్చాయి. వాటిలో మన ఫోటో అప్లోడ్ చేస్తే భవిష్యత్తులో మనం ఎలా ఉంటామో చెప్పేస్తాయి. ఇలాంటి యాప్స్ ఎన్ని వచ్చినా అప్పటి స్నేహితులు అందరినీ కలిసి వారితో ముచ్చటిస్తూ అలనాటి జ్ఞాపకాలు నెమరు వేసుకుంటుంటే ఆ అనుభూతి వర్ణనాతీతం. అందుకే ఇప్పుడు రీయూనియన్ పేరుతో బాల్యమిత్రులు, ఒకే చోట చదువుకున్న వ్యక్తులు కలిసి గెట్ టుగెదర్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. తాజాగా Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2011-2014 విద్యా సంవత్సరంలో చదువుకున్న విద్యార్థులందరూ 14 ఏళ్ల తర్వాత కలుసుకున్నారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుని ఆనాటి మధుర స్మృతులు గుర్తు చేసుకున్నారు. తమ భవిష్యత్తును తీర్చిదిద్దిన గురువులను సత్కరించారు. అనంతరం వారి ఆశీర్వాదం తీసుకున్నారు. రాముడుపాలెం, కుడితిపాలెం, గంగపట్నం తదితర గ్రామాలకు చెందిన పూర్వ విద్యార్థులు ఈ సమ్మేళనంలో పాల్గొన్నారు.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులైన ఫిజిక్స్ మేడం రమణమ్మ మేడం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. లక్ష్మి మేడం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులైన
బోధించిన సూర్యకుమారి మేడం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. పూర్వ విద్యార్థుల స్కూల్ కమిటీ చైర్మన్ అయిన రాధమ్మ గారిని
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. మామవతు శ్రీ సరస్వతి అంబ మామవతు శ్రీ సరస్వతి కామకోటి పీఠ నివాసిని అంబ మామవతు శ్రీ సరస్వతి కోమలకర సరో.
శుభోదయం. ఈనాటి ఈ చక్కటి కార్యక్రమంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం, అసలు ఈ ఆలోచన రావడమే చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఇదంతా ఎక్కువగా మేము అర్బన్ కల్చర్లో ఎక్కువ చూసేటువంటి కార్యక్రమాలు, అటువంటి ఆలోచన, చక్కటి ఆలోచన ఈరోజు రావడం అనేది పిల్లలందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ప్రత్యేకంగా ఈనాడు ఈ కార్యక్రమానికి నన్ను సభాధ్యక్షులుగా ఉండమని కోరడం వాళ్ళు చేశారు. వారికి కూడా నా ధన్యవాదాలు. మొట్టమొదటిగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.
జనవరిలో రాముడిపాలెం ప్రాథమిక పాఠశాలకి హెడ్ మాస్టర్గా వచ్చాను నేను. అక్కడ ఒక 5 సంవత్సరాలు పనిచేసిన తర్వాత అక్కడి నుంచి నేను వర్క్ అడ్జస్ట్మెంట్ అంటే అక్కడ యూపీ స్కూల్ చేశారు, దాన్ని మరలా ఎలిమెంటరీ స్కూల్ చేసిన తర్వాత ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారము నేను ఒకరు పక్కకు రావాల్సి వచ్చింది. దాంట్లో సీనియర్ టీచర్గా మీరే బోన్లే సార్ అని చెప్పేసి ఉపాధ్యాయులు అంతా చెప్తే నేను అప్పుడు 2008లో ఇక్కడికి వచ్చా జూన్లో. 2008లో జూన్లో వచ్చేసా. అంటే సుమారుగా 6 సంవత్సరాలు అక్కడ పనిచేసి ఇక్కడ నేను ఒక సంవత్సరం ఉండింది. నేను వచ్చేటప్పటికి ఇక్కడ ఈ హై స్కూల్లో
అంటే వాళ్ళు ఓవర్ యూజ్ చేసి, అంటే వాళ్ళని అధికంగా చూసి వాళ్ళు ఏమన్నా లెక్కలేని విధంగా నేను చూసిన నా యొక్క ఇక్కడికి ఇది హై స్కూల్ అప్గ్రేడ్. మీ యొక్క పర్సనల్ ఇష్యూని షేర్ చేసుకోవద్దు. అంటే చదువు చెప్పేదైతే అదో ఇదో ఏదో ఒకటి చెప్తాం, కానీ ఇప్పుడు ఏదో నన్ను ఇక్కడ ఎవరు చూడాల నన్ను, ఎందుకంటే నిన్ను ఎదుటి వ్యక్తి గౌరవించాలి అని
అనుకుంటున్నాను. మీరు ఆర్థికంగా కూడా బాగా మంచి స్థితికి వెళ్ళాలి. మాకు చాలా గర్వంగా ఉంది, మా బిడ్డలు ఇంత పెద్దవాళ్ళు అయిపోయారా చూస్తుంటే నేను అసలు వీళ్ళు ఏందిరా ఇన్ని పనులు బాగొట్టుకొని వాళ్ళ దగ్గరకు పోవడం ఏంటి అనుకున్నాను. చుట్టాల్లాగా ఇంకా వస్తున్నారు అమ్మాయిలు, పర్వాలేదు, చాలా మంది వచ్చారు, సంతోషం, చాలా సంతోషంగా ఉందమ్మా. మీ అమ్మా నాన్న ఎలా గర్వపడుతున్నారో మాకు తెలియదు, కానీ ఇంత పెద్ద బిడ్డలు తయారయ్యారు మాకు.
ఒక్కరు ఉండడం కూడా కష్టంగానే ఉండింది. అప్పుడు సారు వాళ్ళు సబ్జెక్ట్కి ఇద్దరు లెక్కన సారు వాళ్ళు టీచర్ వాళ్ళు అందరు వచ్చారు. తర్వాత అప్పటి వరకు చాలా వరకు నాలెడ్జ్ చాలా తక్కువ స్టడీ మీద. సార్ వాళ్ళు వచ్చిన తర్వాత సబ్జెక్ట్ అనేది ఇలా ఉంటుంది అని నేర్చుకొని చదువుకున్నది చాలా ఎక్కువే. ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ సోషల్ కానీ అన్నీ అప్పటి వరకు స్కూల్లో అయితే.
కార్యక్రమానికి నాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అనే ఒక పేరుతో మమ్మల్ని అందరినీ వేదిక మీద అలంకరించేటట్టు చేశారు.
అందరినీ సత్కరించు శుభవేళ, మనం చదువుకున్న పాఠశాల పూర్వ విద్యార్థుల హృదయపు మేళ, చదువులతో పెనవేసిన చక్కని అనుబంధం, ఆటలలో అలుముకున్న చిక్కని అనుబంధం, చదువులతో పెనవేసిన చక్కని సాహిత్యం, ఆటలలో అలుముకున్న చిక్కని అనుబంధం.
విద్యార్థులు కానీ కదీర్ క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి.
ఇలా చూడండి, వచ్చేయండి సార్, స్ట్రైట్గా పెట్టుకోండి. అది ఇచ్చేయండి, సీల్డ్ ఇచ్చేసేయండి. అందరు పట్టుకొని చూడండి మేడం. మీరు ఒక్కరు వెనక్కి రండి, వెనక్కి జరగండి, ఇంకా వెనక్కి. ఇలాంటి టైంలో పెట్టండి. మీరు కొంచెం వెనక్కండి, మా ముందు రమ్మని. వెయిట్ చూడండి, వెయిట్, స్మైల్ చేయాలి, వెయిట్.
ఫోటోకి అడ్డం జరగాలి.
సార్ కెమెరా చూడండి సార్. ఓకే ఓకే, ఇలా చూడండి మేడం, చూడండి
ఏం చదువుతున్నావు నాన్న? 4 years, 4 years.
చూడండి మేడం, ఇటు చూడండి. వేయండి మేడం, సీల్డ్ సీల్డ్ ఇవ్వండి, సీల్డ్.
లక్ష్మీనారాయణ రెడ్డి సార్లో నేర్చుకున్నది పిల్లలతో ఏ విధంగా మెలగాలనేది నేర్చుకున్నాం మేము.
కొంతమంది అటు వెళ్ళండి, ఒక నలుగురు.
రే శ్రీకాంత్,
రైట్
మర్చిపోకూడదు. ధన్యవాదాలు సార్.
రండి, కొంతమంది వచ్చేసండి. రైట్,
మేడం కొంచెం కిందకి
మీరు మాత్రం మా మనసుల్లో పదిలమైన స్థానం సంపాదించుకున్నారు.
జరగండి,
దయచేసి చిన్న రిక్వెస్ట్, ఇక్కడ ఈ వేదిక దగ్గర ఒక బంగారు వస్తువు ఒకటి, బ్రాస్లెట్ ఒకటి పడింది. దయచేసి మీరందరూ కూడా భోజనాలు చేసేలాగా దాన్ని వెతికి పట్టి
చూడండి, జరగండి, మూమెంట్ ఇవ్వండి అమ్మా, వెనక జరగండి అమ్మా.
ఇవ్వగలరని మరీ మరీ కోరుతూ ఉన్నాం.
ఇలా చూడండి.
Avenue Senior Secondary School CBSE 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.